దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 8వ వచనం చదువుకుందామా? కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడునకే కారణం. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. ఈరోజు కోపం లేని వారు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరికి కోపం ఉంది. ఏదో ఒక విషయానికి కోపడుతున్నాం, విసుక్కుంటున్నాం, చింతపడుతున్నాం, మరి మనుషుల మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాం. ఎప్పుడైతే మన జీవితాలలో అన్యాయంగా మన మీదికి ఎవరైనా లేచినప్పుడు, అన్యాయంగా ఏదైనా జరిగించినప్పుడు మనము ఆ కోపాన్ని భరించలేం, ఆ మోసాన్ని భరించలేం, అన్యాయాన్ని భరించలేం. మనము ఆ కోపానికి మనం ఏమనుకుంటున్నామంటే, వారు చేసే ఆ క్రియను బట్టి కోపం తెచ్చుకుని వారి మీద పగ తీర్చుకోవాలని ఆశపడుతుంటున్నాం. కానీ ఈ ఉదయకాలము దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము. కోపము మానివేయాలంట, ఆగ్రహము విడిచిపెట్టాలంట కదా. ఇవి చేయాలంటే చాలా కష్టం. దేవుడు సమాధానపరుడు, సమాధానకర్త. ఆయన మనకు సమాధానాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాడు. దావీదు భక్తుడి కీర్తనలో రాస్తున్నాడు, ఇజ్రాయేలీలు భయంకరమైన పరిస్థితిలో చుట్టూ ఉన్న రాజ్యాలు వారిని చుట్టుముట్టినప్పుడు సమాధానాన్ని కోల్పోయారు. వారు కోపానికి గురి అయ్యారు, పగ తీర్చుకోవాలనుకున్నారు. మరి వారికి వ్యతిరేకంగా పనులు చేస్తున్న వారిని చూస్తూ వారు అభివృద్ధి ముందుకు వెళ్తూ ఉండగా కోపాన్ని తట్టుకోలేక వారు ఆలోచనలు చేస్తున్నప్పుడు దావీదు ఎన్నో రకాలైన మోసాలను, ఎన్నో రకాలైన శోధనలను, ఎన్నో రకాలైన వ్యతిరేకతలను ఎదిరించిన వాడై తన జీవితంలో అతను నేర్చుకుంది ఏమంటే, కోపాన్ని విడిచిపెట్టాలి, ఆగ్రహాన్ని విడిచిపెట్టాలి. వాటి ద్వారా మనం పాపంలోనికి వెళ్ళిపోతాం అని గ్రహించిన వాడై ఇజ్రాయేలీలతో అంటున్నాడు, మీ కోపమును ఆగ్రహమును విడిచిపెట్టండి, దేవుని యొక్క తీర్పుకు చోటు ఇవ్వండి.
మనము ఒకవేళ అన్యాయాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే, కోపము తెచ్చుకోకుండా మనము ఆ కోపాన్ని విడిచిపెట్టి, ఆగ్రహాన్ని విడిచిపెట్టి, మానివేసి న్యాయకర్త అయిన దేవుని వైపు మనం చూసేవారిగా ఉండాలని అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్కరిని చూసేవాడు, న్యాయం తీర్చేవాడు. ఈరోజు నువ్వు కోపపడితే ప్రయోజనం ఏమీ లేదు. నువ్వు కోపడితే నీకే అది అపాయం. కాబట్టి మనం గమనించినట్లయితే సామెతల గ్రంథము 14వ అధ్యాయములో 29వ వచనములో ఒక మాట రాయబడింది. అదేమనగా, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. ముంగోపి మాటకు మొదటనే కోపం, ఉక్కు మీద కోపం ఉందంటారు. ఏ మాటకు ఆ మాట కోపం, ఏది మాట్లాడినా కష్టం. కోపం ఉన్నప్పుడు మనం ఏం చేస్తామో మనకు తెలియదు. అందుకనే ఏమంటాడు, మూఢత్వమును బహుమతిగా పొందుకుంటాడంట ముంగోపి. మాట ఆలోచన చేయకనే ఆత్రంగా కోపపడి ఎన్నో పాపాలను చేస్తూ ఉంటాం. కాబట్టే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కోపమును మానుకోమని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19 నుంచి 20 వచనాల దాకా మనం చదివినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిర పడవలెను, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. నీ కోపడుతూ వెళ్తూ ఉంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నీతిని నెరవేర్చము, కానీ పాపము చేసేవారిగా ఉంటాం. మనం బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని చూస్తాం కదా, కోపం వచ్చినప్పుడు ఆతృతగా ఏం చేస్తున్నారో తెలియక పాపాలు చేసిన వారిని చూస్తుంటున్నాం. ఏబేలు కయీను విషయంలో, తమ్ముని విషయంలో అన్న కోపపడి కోపమును తట్టుకోలేక ఏం చేశాడు? తన సహోదరుని చంపివేశాడు కదా. ఈరోజు కోపం మానమని, కోపము ద్వారా మనం పాపంలో పడతామని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం గమనించినట్టయితే 4వ అధ్యాయము 31 నుంచి 32 వచనాల వరకు చదువుదామా? సమస్తమైన ద్వేషమును, కోపమును, క్రోధమును, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది, వీటిని విసర్జించుడి, వదిలిపెట్టండి, దాని జోలికి వెళ్ళొద్దండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కోపము ద్వారా దేవుని నీతిని మనం నెరవేర్చలేము కాబట్టి ఆ కోపాన్ని మనం మాని ఆగ్రహమును విడిచిపెట్టి దేవుని వైపు చూసేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కోపము ద్వారా, ఆగ్రహము ద్వారా మనము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చలేకపోతుంటాం. దేవుని చిత్తంలో మనం ముందుకు వెళ్ళలేకపోతాం. కాబట్టే ఓ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము మనలను ఏం చెప్తుందంటే, నీవు ఈ యొక్క కోపము ద్వారా, ఆగ్రహము ద్వారా పాపంలోనికి వెళ్ళకోకుండా దేవుని నమ్ము. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ ప్రతి పరిస్థితి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాడు. ఈ లోకంలో మనం జీవిస్తుంటున్నాం. ఈ లోకంలో మన చుట్టూ ఉన్న వారందరూ కూడా మనకు కోపమును, ఆగ్రహమును రేపేవారిగానే ఉన్నారు. కానీ ఎన్నో రకాలుగా మాటల ద్వారా, చూపుల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా మనకు నెమ్మది లేకుండా కోపమును రేపి వారు సంతోషించే వారిని మనం చూస్తుంటున్నాం. కానీ దేవుడు ఆయన ఎటువంటి వాడంటే సమాధానాన్ని ఇచ్చే దేవుడు. ఓపికతో ప్రతిదాని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. మనము విశ్వాసులైన మనము ఈ కోపమును విడిచిపెట్టాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనములో యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అన్నాడు. మనం చదువుకుందామా? నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మీ మీద కోపము మిమ్మల్ని హింసించి మిమ్మల్ని బాధ పెడుతున్న వారు, మీ మీద అబద్ధ సాక్ష్యాలు పలుకుతున్న వారు, మీకు హాని చేయాలనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరి కొరకు మీరు ప్రార్థన చేయాలి. కొంతమంది ఉంటారు, అనవసరమైన మాటలతో మన కోపం తెప్పిస్తారు, అనవసరమైన పనుల ద్వారా మన కోపం తెప్పిస్తారు. ఈ రోజు నుంచి మనం చేయవలసిన పని ఏమంటే అట్టి వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి.
నిన్ను బాధ పెట్టే వారి కొరకు ప్రార్థన చేయి. నిన్ను అవమానపరిచే వారి కొరకు ప్రార్థన చేయి. నిన్ను సిగ్గుపరిచే వారి కొరకు ప్రార్థన చేయి. కానీ కోపము తెచ్చుకోవద్దు. మనకు మంచి ఉదాహరణ యేసుక్రీస్తు ప్రభు. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతున్నప్పుడు కొరడాలతో కొట్టిన వారిని, అవమానించిన వారిని, గుద్దిన వారిని, హేళన చేసిన వారిని ఆయన కోపపడకుండా కోపాన్ని, ఆగ్రహాన్ని విడిచిపెట్టిన వాడై ప్రార్థన చేశాడు. ఏమని చేశాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి అన్నాడు. ఎంత గొప్ప ఓపిక కదా! అంత అవమానించిన వారిని, అంత హేళన చేసిన వారిని ఆయన కోపపడకుండా వారిని క్షమించాడు. స్టెఫెను కూడా అతనిని రాళ్లతో కొట్టిన వారిని తండ్రి వీరిని క్షమించు అన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులైన మనకు ఇటువంటి కోపము పనికిరాదు. క్రీస్తుని ఎరిగిన వారిగా, క్రీస్తుకున్న సహనము, క్రీస్తుకున్న గుణలక్షణాలు కలిగిన వారై కోపమును మాని ఆగ్రహమును విడిచిపెట్టి ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. అందుకే కీడు చేయువారు మరి ఏమవుతారంట? నిర్మూలమైపోతారు. వ్యసన పడకుము, అది కీడునకే కారణం. ఒకవేళ ఎవరైనా ఏమైనా నిన్ను అవమానం చేసి నిన్ను ఇబ్బంది పెట్టినట్టయితే నువ్వు వ్యసన పడతావు, కుళ్ళిపోతావు, లోపల లోపల ఆలోచిస్తున్నావు, లోపల బాధపడుతున్నావు. అయ్యో, ఫలానా వ్యక్తి నన్ను ఈ మాట అన్నాడే, ఫలానా వ్యక్తి నన్ను అవమానపరిచాడే, ఫలానా వ్యక్తి నన్ను హింసించాడే, ఫలానా వ్యక్తి నన్ను దూషించాడే అని నీలో నీవు వ్యసన పడుతుంటే అది కీడునకే కారణం. కుళ్ళి కుళ్ళి కోపంతో ఏం చేస్తావు? కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఆగ్రహం వచ్చి ఏం చేస్తావు? తెలియకనే పాపము చేస్తావు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు సమాధానకర్తకు అధిపతి అయి ఉన్నాడు. ఆయన నీకు సమాధానమును, శాంతిని అనుగ్రహించి నీలో ఉన్న కోపాన్ని మానివేయమంటున్నాడు. నీలో ఉన్న ఆగ్రహాన్ని విడిచిపెట్టమంటున్నాడు. ఎందుకంటే అది కీడునకు కారణమవుతుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, అట్టి కీడును చేయొద్దు, పాపమును చేయొద్దు. హేబెలు కయీను విషయంలో ఏమైంది? కోపముతో, ఆగ్రహముతో సహోదరుని చంపేశాడు కదా, ఆయన శిక్షను పొందుకున్నాడు కదా. ఈరోజు ఒకవేళ నీవు కూడా హేబెలు వలె కయీను హేబెలు వలె సహోదరులు ప్రేమ కలిగి జీవించాల్సిన వాడు, అన్నైన వాడు తమ్ముని చంపివేశాడు కోపముతో. ఒకవేళ పాపము చేయడానికి సాతానుడు అవకాశము కొరకు పొంచి ఉన్నాడు. నీ ద్వారా కోపము రేపి నీకు ఆగ్రహము కలిగించి నువ్వు తెలియకుండానే పాపము చేయడానికి వాడు నిన్ను ప్రోత్సహిస్తున్నాడేమో, జాగ్రత్త. సమస్త మనుషులతో మనం సమాధానము కలిగిన వారిగా, ప్రేమ కలిగిన వారిగా మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన తలంపులలో ఉన్న ప్రతి కీడును తొలగించుకొని ప్రతి ఒక్కరిని క్షమించి, దేవుడు న్యాయాధిపతి, ఆయన న్యాయం తీరుస్తాడు, ఆయన సహాయం చేస్తాడు. ఈ కోపమును మాని, ఆగ్రహమును విడిచిపెట్టి, ప్రేమ కలిగిన, సమాధానము కలిగిన వ్యక్తులుగా, క్రీస్తు బిడ్డలుగా మనం ముందుకు వెళ్దాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ఆగ్రహము విడిచిపెట్టి కోపమును మానుకుందాం. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నాలో ఉన్న కోపము, నాలో ఉన్న ఆగ్రహమును విడిచిపెట్టడానికి నాకు సహాయం చేయి. మనుషులు ఎన్నో మాటలు మాట్లాడారు, ఎన్నో రకాలుగా హింసించారు, బాధ పెట్టారు. వాటన్నిటిని మనసులో ఉంచుకొని, ప్రభువా, నేను ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉన్నాను, దయతో నన్ను క్షమించు. ఇది కీడునకు కారణమవుతుంది ప్రభువా. ఇట్టి స్వభావం నాకొద్దు, దీన్ని తొలగించి నీ స్వభావమును క్షమించి, ప్రేమించి నైనా జీవించే స్వభావమును నాకు దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.